గుంటూరు జిల్లా కొల్లిపర మండలంలోని కృష్ణా పశ్చిమ డెల్టా కెనాల్పై ఉన్న హైలెవెల్ బ్రిడ్జికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. పీఎం జీఎస్వై నిధుల కింద నాలుగు కోట్ల పంతొమ్మిది లక్షలతో కూటమి ప్రభుత్వం బ్రిడ్జి ఏర్పాటు చేస్తోందన్నారు. బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే ఇరవై వేల మందికి అందుబాటులోకి వస్తుందన్నారు.
ఈ రోజు మనం ఓపెన్ చేస్తున్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది పిఎంజిఎస్వై బ్రిడ్జ్. ఇది యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడులోనే శాంక్షన్ అయింది సెంట్రల్ గవర్నమెంట్. కాకపోతే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక ప్రణాళిక లేకుండా మ్యాచింగ్ ఫార్టీ పర్సెంట్ స్టేట్ ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఉండటం వల్ల రెండు సంవత్సరాలు అయిపోయింది బ్రిడ్జ్ ఇది వర్క్ అవటం. ఈ రోజున మళ్ళీ మ్యాచింగ్ చేసుకొచ్చి మనం ఈ రోజున శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. నేను మొన్న పిఎంజిఎస్వై సెంటర్ నుంచి దాదాపుగా ఇరవై రెండు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి మూడు లార్జ్ లెంత్ రోడ్స్ తీసుకొచ్చాం. ఇంకొక పది నుంచి ఇరవై కోట్ల రూపాయలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకొచ్చి చుట్టుపక్కల ఉన్నటువంటి డొంక రోడ్లు అన్నీ కూడా ఫినిష్ చేసే బాధ్యత మనోహర్ గారు తీసుకోబోతా ఉన్నారు.